డాక్టర్ బిఆర్ అంబేద్కర్ కోనసీమ జిల్లా కొత్తపేట నియోజకవర్గం ఉమ్మడి ఉభయ గోదావరి జిల్లాల పట్టభద్రుల ఎమ్మెల్సీ ఎన్నికల ప్రచార కార్యక్రమంలో Kothapeta MLA Bandaru Satyanandarao, Velama corporation chairman PVG Ganesh Kumar పాల్గొన్నారు. కొత్తపేట మండలం పలివెల గ్రామంలో పంచాయతీ కార్యాలయం ఉన్నత పాఠశాలలో మరియు గ్రామంలోని పట్టభద్రుల వద్దకు వెళ్లి తమ ఓటును కూటమి అభ్యర్థి పేరాబత్తుల రాజశేఖర్ కు మొదటి ప్రాధాన్యత ఓటు వేయాలని అభ్యర్థించారు. అలాగే కొత్తపేట ప్రభుత్వ ఆసుపత్రిలో వైద్యులను, పంచాయతీ అధికారులను, సిబ్బందిని మరియు ప్రాథమిక వ్యవసాయ పరపతి సంఘంలోని ఉద్యోగులను కలిసి పేరాబత్తుల రాజశేఖర్ను అత్యధిక మెజార్టీతో గెలిపించాలని కోరారు. అనంతరం వాడపాలెం గ్రామంలో జరిగిన ఎమ్మెల్సీ ఎన్నికల ప్రచారంలో MLA Satyanandarao, Velama corporation chairman PVG Ganesh Kumar పాల్గొన్నారు. ఈ కార్యక్రమంలో వాసురెడ్డి రాంబాబు, పి సత్యవతి, కంఠంశెట్టి శ్రీనివాస్, పాలూరి సత్యానందం, బండారు బుల్లితాత, చవల జగన్నాథం, మిద్దె ఆదినారాయణ, ముత్యాల బాబ్జీ, ధరణాల రామకృష్ణ, బూసి జయలక్ష్మి భాస్కర్రావు, విల్లా మారుతి, చీకట్ల అబ్బు, సదే శ్రీనివాస్, వాసంశెట్టి సత్యనారాయణ మరియు కూటమి నాయకులు, కార్యకర్తలు పాల్గొన్నారు. నెక్స్ట్.
అభ్యర్థి పేరాబత్తుల రాజశేఖర్ గారికి మీ అందరి అమూల్యమైన ఓట్లను మొదటి ప్రాధాన్యత ఓటుగా ఒకే ఒక ఓటు, మొదటి ప్రాధాన్యత ఓటే వారి పేరు తిన్నాగా ఒకటి అంకె వేసి గెలిపించవలసిందిగా మిమ్మల్ని అందరూ కోరి ప్రార్థించడానికి మా పరిశీలకులు కార్పొరేషన్ చైర్మన్ గారు మన కుమార్ గారు, వారి సతీమణి మీరు కూడా ఏదో చేసినట్టున్నారు, జడ్పీటీసీగా చేస్తున్నారు. ఎక్కడో అనకాపల్లి జిల్లా మాడుగుల నియోజకవర్గం నుంచి వచ్చారు వారు పార్టీ తరఫున ఎన్నికల్లో సహకారం అందివ్వడానికి. మరి వారి సమక్షంలో మీ అందరినీ కోరుతున్నాను, తప్పనిసరిగా మీ అందరూ మీ బంధుమిత్రులు కూడా, ఎందుకంటే మీ ఒక్క ఓటనే కాదు, మీ ఓటు వేయాలి, మీ ఓటుతో పాటు మీ యొక్క కుటుంబ సభ్యులు లేకపోతే మీ బంధుమిత్రులు, మీ యొక్క సహచరులు, ఉద్యోగరీత్యా అది ఓటర్లుగా నమోదైన వారందరికీ కూడా చెప్పి చేయించవలసిందిగా ఈ సందర్భంగా మీ అందరినీ కోరుతూ ఉన్నాను. అభ్యర్థి వచ్చి కలుసుకోవడం అనేది మీకు తెలియంది కాదు, మీరందరూ విద్యావంతులు, ఈ యొక్క విషయాలన్నీ తెలుసు. ఆ అభ్యర్థి 34 ఉభయ గోదావరి జిల్లాలో ఎన్నికది 34 నియోజకవర్గాల్లో 3 లక్షలండి. వర్మ గారు ఎదురండి కొద్దిగా అనుకున్న వెంకటేశ్వర మీరందరూ గెలిపించడం జరిగింది. ఉత్తరాంధ్రలో వ్యాపారి చిరంజీవిరావు గారు, రాయలసీమ జిల్లాలో 2 ఎంపీటీసీలు కూడా గ్రాడ్యుయేట్స్ నుంచి రామ్ గోపాల్ రెడ్డి గారు, కంచర్ల శ్రీకాంత్ గారు, మళ్ళా వీరు కూడా ఆయన తోడైతే అందరూ కలిసి ఒక పట్టభద్రుల యొక్క మంచి చెట్ల కోసం, అదేవిధంగా ఉద్యోగరీత్యా ఉపాధ్యాయుల యొక్క సమస్యల కోసం పాటుపడటం జరుగుతుంది. ఏదో వేరే అభ్యర్థి గెలవడం వల్ల ప్రయోజనం ఏమి ఉండదు. అధికార కూటమి అభ్యర్థి గెలవడం వల్ల ఈ ప్రభుత్వం అధికారంలో ఉంది కనుక మనకి ప్రయోజనం ఉంటుంది. ఇవన్నీ మీకు విద్యావంతులు కాబట్టి మీరు నలుగురు కూడా చెప్పి గెలిపిస్తారని ఆశిస్తూ నాకు ఈ అవకాశం ఇచ్చిన మీ అందరికీ ధన్యవాదాలు. ఈ రోజున మరి పార్టీ ఆదేశానుసారం వచ్చి కొత్తపేట నియోజకవర్గంలో మీ అందరినీ కలుసుకుంటూ ఉన్నారు. ప్రధానంగా వారు చెప్పినట్లుగా మన ఎమ్మెల్సీ అభ్యర్థి పేరాబత్తుల రాజశేఖర్ గారు మంచి విద్యావంతులు, వివాద రైతులు, చాలా కార్య సమస్యల పట్ల అవగాహన ఉన్న వ్యక్తి. రేపు మన ఉపాధ్యాయుల సమస్యల పట్ల కూడా స్పష్టమైన అవగాహనతో పనిచేయగలరు. ఆల్రెడీ మొన్న పట్టభద్రుల నియోజకవర్గం నుంచి గెలిచినటువంటి మన ఎమ్మెల్సీలు కూడా ముగ్గురు ఎమ్మెల్సీలు కూడా మన ఎన్నికల ముందు గెలుచున్నారు. వారు వీరు అందరూ కలిసి ప్రభుత్వంతో మాట్లాడి అధికార ప్రభుత్వం ఈనాడు ఎన్డీఏ కూటమి అధికారంలో ఉంది కేంద్రంలో, రాష్ట్రంలో. మీరు కూడా గెలిస్తే ఈ యొక్క సమస్యల పరిష్కారానికి వారిని నడుము బిగించడానికి అవకాశం ఉంటుంది. మీరు తప్పనిసరిగా మీ అందరి మొట్టమొదటి ప్రాధాన్యత ఓటు వారి పేరు తిన్నంగా ఒకటి అని అంకి వేసి రెండో ఓటుకి తావు ఇవ్వకుండా, అంటే ప్రిఫరెన్షియల్ ఓటు విధానంలో మళ్ళీ రెండో ఓటు అడుగుతారు, కానీ అటువంటి ఆలోచన లేకుండా ఒకే ఒక ఓటు మన పేరాబత్తుల రాజశేఖర్ గారికి వేసి గెలిపించమని ఈ సందర్భంగా మిమ్మల్ని అందరినీ కోరి ప్రార్థిస్తూ ఉన్నాను. ఈ నియోజకవర్గం నుంచి మంచి మెజార్టీ నాకు ఇచ్చే అవకాశం నాకు కల్పించమని వారి తరఫున, అంటే వారు వచ్చి స్వయంగా కలవలేని పరిస్థితి, అందరినీ కలుసుకోవడానికి ఉభయ గోదావరి జిల్లాలో 34 నియోజకవర్గాలు తిరగాలి, అవకాశం లేని పరిస్థితి.